Hi అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మా ఇంటి చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ఈ కొరియా వాతావరణం ఎలా ఉంటుంది చూపించాలనుకుంటున్నాను. Let's get into the video. ఇది మా అపార్ట్మెంట్ ముందు ఈ ఈ బైక్స్ కానీ, ఈ సైకిల్స్ కానీ డాకింగ్ దీంట్లో సెట్ చేసి ఉంటాయి. మనకు కావాలనుకున్నప్పుడు ఒక పర్టికులర్ యాప్ ఉంటుంది, అది ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో మన కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి దాని మీద చిన్న క్యూఆర్ కోడ్ ఉంటుంది మన పేటిఎం లాగా, అది స్కాన్ చేయగానే అది అన్లాక్ అవుతుంది. అవర్లీ బేసిస్ క్యాలిక్యులేట్ చేసుకుంటారు ఎంత డిస్టెన్స్ అని కాదు. ఆ ఈకో ఈకో ఈ బై స్కూటర్స్ కూడా అంతే, డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. బట్ ఏంటంటే దానికి డ్రైవింగ్ లైసెన్స్ కావాలి. రీసెంట్గా చేంజ్ చేశారు రూల్స్ అన్నీ కూడా. హెల్మెట్ ఉండాలి. ఈ పాత్స్ లేని ప్లేసెస్లో, ఈ సైక్లింగ్ పాత్స్ లేని ప్లేసెస్లో రోడ్డు మీద డ్రైవ్ చేయాలి ఎక్స్ట్రీమ్ లెఫ్ట్కి. అలాంటి చేంజెస్ తీసుకొచ్చి తీసుకురావడం జరిగిందనమాట. బట్ స్టిల్ దాన్ని అయితే బాగానే యూస్ చేస్తారు. ఈ సైకిల్స్ బాగా ఎక్కువగా వాడతారు చాలామంది. ఈవినింగ్ సైక్లింగ్కి వాటికి కూడా వీళ్ళకి ట్రాక్స్ చాలా బాగా ఉంటాయి. సిటీ మొత్తం ట్రాక్స్ ఉంటాయి, ఫుట్ పాత్స్ ఉంటాయి. సో సైక్లింగ్ సరదాగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఇది మా అపార్ట్మెంట్ చుట్టూ వ్యూ అనమాట. ఎదురుగా ఉన్నది మా అపార్ట్మెంట్ పైన. దీనికి ఆనుకుని ఒక చిన్న పార్క్లా ఉంటుంది. ఇప్పుడే వింటర్ అవటంతో ఈ చెట్లకు ఆకులన్నీ లేకుండా అయింది. బట్ చెరీ బ్లాసమ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా ఇప్పుడిప్పుడే. బట్ ఆ ట్రీ అంతా కూడా వైట్ ఫ్లవర్స్తో నిండిపోతుంది. చాలా బాగుంటుంది. వీళ్ళు ఈ టౌన్ ప్లానింగ్లో భాగంగా ఈ ప్లాంటేషన్ అనేది జరుగుతుందంట. సెలెక్టివ్గా ఉంటాయంట ప్లాంట్స్. వీళ్ళకి సమ్మర్, రైనీ సీజను ఇలా విడివిడిగా ఉండదు. సమ్మర్ రైనీ ఆల్మోస్ట్ రెండు కలిసి ఉన్నట్టు ఉంటుంది. ఒకరోజు ఎండగా ఉంటుంది, ఒకరోజు రెయిన్ పడుతున్నట్టు ఉంటుంది. సో మనకి రైనీ సీజన్ ఏంటో సపరేట్గా తెలీదు. అలాగే ఆటమ్ సీజన్ వచ్చినప్పుడు చాలా బాగుంటాయి కలర్ లీవ్స్, ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఈ స్ట్రీట్ వెండర్స్ అనమాట వీళ్ళందరూ. దుంపలు ఇవన్నీ అమ్ముకుంటూ ఉంటారు రోడ్డు పక్కన. ఇందులో యూత్ ఎవరు కనపడరు, అందరూ పెద్దవాళ్ళే ఉంటారు. మనకి రోడ్ సైడ్ ఫుడ్ బండి లాగా ఇవి కూడా అనమాట. ఇవి పర్మనెంట్ స్టాల్స్. నేను ఈ స్టాల్ని రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాను. సేమ్ లేడీ రన్ చేస్తూ ఉంది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సో ఈ పక్కన కనిపించిన బండి లాంటి దాంట్లో ఈ ప్రోబయోటిక్ డ్రింకింగ్ యోగర్ట్స్ లాంటివి అమ్ముతారనమాట. వీళ్ళు సమ్మర్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మనం వాకింగ్ వాక్ వేస్కి వెళ్తున్నాము. ఆ దారిలో మా అపార్ట్మెంట్ ఆపోజిట్ రోడ్లో ఈ ఫ్లవర్స్ది చూశాను, చాలా బాగున్నాయి. వీటిని మగ్నోలియాస్ మగ్నోలియాస్ అనుకుంటా వాటిని అంటారు. చాలా చాలా బాగున్నాయి.
చాలా పెద్దగా ఉంది. చూడటానికి వీడియోలో చిన్నగా ఉంది కానీ దగ్గరగా వెళ్ళి చూస్తే మన అరచేయి కన్నా పెద్దగా ఉందన్నమాట. ఓన్లీ ఫ్లవర్సే ఉన్నాయి, ఒక్క ఆకు కూడా లేదు. అదేదో అతికించినట్టుగా అలా కనబడుతున్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయో. వీళ్ళు ప్లాంటేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారంటే, ఈ కనపడుతున్న పైన్ ట్రీస్ చాలా టాల్గా పెరుగుతాయి. అవి గాలికి అట్లా పడిపోకుండా వాటికి ఒక అలాంటి సపోర్టింగ్ సిస్టమ్ లాగా పెట్టారనమాట. వైర్స్ అవి పెట్టి నీట్గా నీట్గా పెట్టారు. అట్ the same time ఇవి ఒక చాలా ఏళ్ల క్రితం కొరియా అనేవి చాలా బ్యారన్ ల్యాండ్స్లా ఉండేవంట. కొండలన్నీ ఖాళీగా ఉండేవంట, మొక్కలు లేకుండా. తర్వాత తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చి, కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చి దీని గురించి స్కూల్లో స్కూల్స్లో పిల్లలకు కూడా అవగాహన తీసుకురావటం ఈ ప్లాంటేషన్ గురించి. ఈ సెలెక్టివ్ స్పీసెస్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని సిటీలో ఓన్లీ గ్రీనరీ ఒకటే కాకోకుండా టూరిజం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వెరైటీ ఆఫ్ మొక్కలు అనమాట పెంచడం జరిగింది. త్వరగా పెరిగే మొక్కల్ని కూడా పెడతారంట వీళ్ళు, అంటే త్వరగా గ్రోత్ ఉన్న మొక్కల్ని. ఇక్కడ నడిచి వెళ్ళే వాళ్ళ దారి వాళ్ళది, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళ దారి వాళ్ళదే, కార్ మీద వెళ్ళే వాళ్ళ దారి వాళ్ళదే. ఒకళ్ళ దారిలోకి ఒకళ్ళు రావాల్సిన పని అస్సలు లేదు. ఎవరికి వాళ్ళకే దారి ఉంటుంది. ఇప్పుడు దాకా మీరు చూసి ఉండొచ్చు రోడ్స్ ఎంత నీట్గా ఉన్నాయనేది. అంటే ఇది ఎవరో వచ్చి మెయింటైన్ చేయటం అవన్నీ ఉండదు. ఈ జనాభానే వాళ్ళు ఈ ట్రాష్ అంతా రోడ్డు మీద వేయటం కానీ అలాంటివి చేయరు. అంటే అందరూ ప్రతి దేశంలోనూ ఉంటారు, ఒకటి రెండు పర్సెంట్ ఇక్కడ కూడా ఉంటారు. బట్ అంత కనపడే అంత చెత్త వేరు వాళ్ళు కూడా. ఈ సిగరెట్స్ స్మోకింగ్ ఇదంతా వాళ్ళకి స్మోకింగ్ జోన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఆ ఏరియాలో ఆ ట్రాష్ అంతా కూడా చుట్టుపక్కల సెక్యూరిటీ వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. సపరేట్గా స్వీపర్స్ అలా ఎవరు ఉండరు. అపార్ట్మెంట్ సెక్యూరిటీ వాళ్ళే చూసుకుంటారు మెయింటెనెన్స్ అంతా కూడా. బట్ ఇన్సైడ్ the apartment వచ్చేసి హౌస్ కీపింగ్ వాళ్ళు ఉంటారు. వీడియో స్టార్టింగ్లో మీకు ఈ స్కూటర్స్ అని చూపించాను కదా, ఆ స్కూటర్స్ ఎలా అంటే మనకి సేమ్ ఒక యాప్ ఉంటుంది, దాన్ని మన ఊబర్లో బుక్ చేసుకున్నట్టు బుక్ చేసుకోవటమే. మన కార్డ్ డీటెయిల్స్, డ్రైవింగ్ లైసెన్స్ అన్ని అప్లోడ్ చేయాలి ఆ యాప్లో. మనమే డ్రైవ్ చేసుకోవాలి. మనం ఎక్కడైనా డ్రాప్ చేయొచ్చు. మనం డ్రాప్ చేసి దాన్ని లాక్ చేసేయటమే. అది కూడా అవర్లీ బేసిస్ ఛార్జ్ చేస్తారు. బట్ సైకిల్స్తో కంపేర్ చేస్తే ఈ బైక్స్ అనేవి లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్. ఇప్పుడు నేను వెళ్తుంది వచ్చేసేసి Han River దగ్గరికి అనమాట. కొరియాలో నాలుగవ అతిపెద్ద రివర్ అనమాట ఇది.
సోల్ సిటీ క్యాపిటల్కి ఆనుకుని ఉండటం వల్ల ఆ చుట్టూ అంత డెవలప్మెంట్, ఈ వాకింగ్ ట్రాక్స్ కానీ సైక్లింగ్ ట్రాక్స్ కానీ ఇవన్నీ వేయటం జరిగింది. నేను ఇప్పుడు మిమ్మల్ని అక్కడికే తీసుకెళ్తున్నాను. మెయిన్ రోడ్ మీద వెళ్ళొచ్చు, బట్ ఈ అపార్ట్మెంట్స్ మధ్యలో నుంచి వెళ్తే డిఫరెంట్ థింగ్స్ నేను చూపించవచ్చు అన్న వేలో ఇటు నుంచి తీసుకురావడం జరిగిందనమాట. ఈ ఎదురుగుండా కనపడుతున్న బిల్డింగ్ వచ్చేసేసి ఈ ఏరియాలో హై స్కూల్ అనమాట. దీనికి దాని పక్కన మిడిల్ స్కూల్, దాని పక్కన ఎలిమెంటరీ స్కూల్ కూడా ఉన్నాయి. ఇప్పుడు దీని చుట్టూ నేను మీకు చూపించి తీసుకొస్తాను ఎలా ఉంటుంది అట్మాస్ఫియర్, ఒక స్కూల్ చుట్టూ ఎంత పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం అనేది. ఈ కనపడే బోర్డులో ఆ చుట్టుపక్కల ప్లాంటేషన్ చేసిన మొక్కల గురించి రాయడం జరిగింది. యాక్చువల్ అంతా కొరియన్లో ఉంది, చదవగలను కానీ నాకు దాని మీనింగ్ అయితే తెలీదు. ఈ కనపడేదంతా వచ్చేసేసి back side of the school అనమాట, హై స్కూల్. ఈ రోడ్ వచ్చేసి it leads to park. ఇది డెడ్ ఎండ్ అనమాట అక్కడ. కానీ ఎంత వైడ్ రోడ్, ఎంత హై మెయింటెనెన్స్ ఉందనేది మీరు ఒకసారి చూడొచ్చు. ఈ పక్కన సైక్లింగ్ ట్రాక్స్ కానీ, వాకింగ్ ట్రాక్స్, ఫుట్ పాత్స్ కానీ, ఈ రోడ్డు మీద మార్కింగ్స్ కానీ, ఏదో డెడ్ ఎండ్ కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయటం అలా ఏమి ఉండదు. రోడ్డు చివరి వరకు అది ఎంతవరకు వెళ్తే అంతవరకు దాని మెయింటెనెన్స్ కానీ, ఆ చెట్లు కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ అంత బాగుంటుంది. ఇది వచ్చేసి మిడిల్ స్కూల్ అనమాట. ఎలాంటి ట్రాఫిక్ సౌండ్స్, హార్న్స్ లేకోకుండా ఆ చివర నది, ఇంకా ఎడ్జ్కి వెళ్తే నది. ఇది ఎలిమెంటరీ స్కూల్ ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్కిను రివర్కి మధ్యలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు, ఆ ట్రాఫిక్ అంతా కూడా ఆ సౌండ్ అవాయిడ్ చేయడానికి ఆ మధ్యలో అదంతా షీట్స్ లాగా పెట్టున్నాయి. సో అంత హ్యూజ్ ట్రాఫిక్ ఉంటుంది కానీ ఆ సౌండ్ అయితే ఇటు ఏమి ఉండదు. ఇక్కడంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నేను చెప్పిన బైక్స్, రెంటల్ బైక్స్ అనేవి పార్క్ చేయడానికి ఆ డాకింగ్ది ఉంది చూసారా. ఇక్కడ నుంచి కూడా తీసుకుంటారు చాలామంది, తీసుకుని రివర్ సైడ్ సైక్లింగ్కి వెళ్తారు. ఇప్పుడు ఈ ఏరియాలో కూడా ఈ ఈ ఇటు సైడ్ కూడా ఇదంతా కూడా basketball courts, tennis courts బారు ఉంటాయి. ఒక ఒక చోటని కాదు, బారు నడిచినంత దూరం కూడా ఉంటాయి. ఇక్కడ ఎవరో ఈ బైక్ డ్రాప్ చేశారు, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. ఆ ఈ బైక్ని నాకు ఒకప్పుడు డౌట్ ఉండేది, ఇది ఎలా ఛార్జ్ చేస్తారు ఈ బైక్స్ ఇక్కడ డ్రాప్ చేసేసారు అని. బట్ నా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, నైట్ టైం ఈ ఈ బైక్ సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ట్రక్స్ వచ్చి ఈ జీపీఎస్ ద్వారా ఈ వెహికల్స్ని పికప్ చేసి తీసుకెళ్ళి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ సిస్టమ్స్లో చూపిస్తుందంట ఇది ఎంత ఛార్జ్ ఉంది, ఎంత డౌన్ అయింది అనేది. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు దాన్ని నైట్ అంతా ఛార్జ్ చేసి ఛార్జింగ్ చేసి మళ్ళా ఆ డాకింగ్ స్టేషన్స్లో సెట్ చేసేస్తారంట.
చాలా కంట్రీస్లో ఉందంట ఈ లైమ్ ఈ బైక్. దానికి పబ్లిక్ కూడా దాని నుంచి మనీ ఎర్న్ చేయడం జరుగుతుందంట మెనీ కంట్రీస్లో. దాన్ని ఛార్జింగ్ చేయడం ద్వారా పర్ డే హండ్రెడ్ డాలర్స్ దాకా ఎర్న్ చేస్తారంట. ఇక్కడ కొరియాలో ఆ సిస్టమ్ లేదు, దానికి సపరేట్ కంపెనీస్ ఉన్నాయి. ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా నా రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసి సిటీ ఉంది, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసి రివర్ ఉంది. ఇప్పుడు మనం ఇలా కిందకి వెళ్ళి ఇక్కడ ఈ టనల్ నుంచి రివర్ సైడ్ వెళ్తాము. వెరీ బిగ్ టనల్, దీనిపైన చాలా పెద్ద రోడ్డు ఉంది. హైవే కాదు బట్ వెరీ వైడ్ రోడ్ అనమాట. కొరియాలో రోడ్స్ అన్నీ చాలా వైడ్ ఉంటాయి, ట్రాఫిక్ తక్కువే కానీ వైడ్ రోడ్స్ ఉంటాయి. Most of the people they use సబ్వేస్లో ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు. ఈ సైకిల్స్ కూడా యూస్ చేస్తారు. ఇక్కడ టూ వీలర్స్ అనేవి చాలా తక్కువ, అది ఓన్లీ ఫుడ్ డెలివరీ వాళ్ళు యూస్ చేస్తారు ఎక్కువ. అండ్ బాగా ప్యాషన్ ఉన్న వాళ్ళు స్పోర్ట్స్ బైక్స్ అవి డ్రైవ్ చేస్తారు. బట్ ఇలా ఆఫీసులకి బయట తిరగడానికి మటుకి ఇక్కడ బైక్స్ అనేవి ఉండవు. నేనైతే ఎప్పుడు చూడలేదు కూడాను. ఓన్లీ ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళు యూస్ చేస్తారు. అది ఫోర్ వీలర్ చిన్నది, వాళ్ళు చైర్లా ఉంటుంది. ఈ వీడియోలో ఇంకొక వెరీ గుడ్ పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడ గమనించింది ఈ convex mirrors every corner, only busy స్ట్రీట్స్లోనే కాదు, ఇలాంటి ప్లేసెస్లో, అప్రోచింగ్ రోడ్స్లో ఎవ్రీ కార్నర్. ఇందాక నేను దిగొచ్చిన స్టెప్స్ దగ్గర కూడా ఈ కాన్వెక్స్ మిర్రర్స్ అనేవి ఫిక్స్ చేయటం జరుగుతుంది. చాలా యూజ్ ఉంది. నాకు ఈ కాన్వెక్స్ మిర్రర్స్ అనేవి చదువుకునేటప్పుడు విన్నాను కానీ దీనివల్ల యూజ్ ఏంటి అనేది అంత పూర్తిగా అర్థం కాలేదు. బట్ ఇక్కడ చూసినాక దాని అర్థమైంది. కార్నర్లో ఫిక్స్ చేసినప్పుడు ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఆ రోడ్డు కనబడుతుంది, అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి ఇటువైపు రోడ్డు క్లియర్గా కనబడుతుంది అనమాట. వెరీ యూస్ఫుల్ మిర్రర్స్ అవి. మన దగ్గర కూడా నేను ఒకటి రెండు చోట్ల చూశాను. బట్ అలాంటివి మన దగ్గర ఉంటే కూడా ఇలాంటి యాక్సిడెంట్స్, ఈ కార్నర్స్లో జరిగే యాక్సిడెంట్స్ అనేవి కూడా చాలా తగ్గుతాయి ఈ మిర్రర్స్ వల్ల.
Is open.
అమ్మా, ఇది వచ్చి సాటర్డే అది అది Soul Grange Hospital. That is okay అమ్మా.
వీళ్ళు ఈ సైక్లింగ్ ఇదంతా కూడా ఫిట్నెస్ తో పాటు కొంతమంది రీక్రియేషన్గా కూడా చూస్తారు. సరదాగా ఉంటుంది, ఒక ఫ్రెష్ బ్రీజ్ అన్నమాట. ఈ సైక్లింగ్ ట్రాక్స్ అనేవి ఏదో ఒకటి రెండు కిలోమీటర్లు పొడవు ఉండి ఆ తర్వాత ఆగిపోయేవి కాదు. ఇవి కొన్ని వేల కిలోమీటర్లు ఇవి డిజైన్ చేయటం జరిగింది. ఇవి throughout the country. At the same time ఇవి ఇక్కడ నుంచి కొన్ని హిస్టారిక్ ప్లేసెస్కి, టూరిస్ట్ స్పాట్స్కి డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఉంటాయి. డైరెక్ట్గా if if they really interested అనమాట, సైకిల్స్తోనే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఈ కనబడుతున్న ఫుట్బాల్ కోర్ట్, దాని పక్కన బేస్బాల్ కోర్ట్ కూడా ఉంది. బట్ ఇవి ఓపెన్ టు పబ్లిక్ కాదనమాట. ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు పిల్లలు. వీకెండ్స్లో వచ్చేసేసి కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళ లోకల్ టీమ్స్ ఆడతాయి అన్నమాట మ్యాచెస్. ఈ ఎక్సర్సైజ్ చేయడానికి స్ట్రెచింగ్ మెషిన్స్ ఇవన్నీ కూడా ఈ వాకింగ్ ట్రాక్స్ బారు అక్కడక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్ అనమాట, అన్నీ ఒకటే వెరైటీ ఉండదు. నాకైతే ఈ అట్మాస్ఫియర్ అంతా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మీకు కూడా అలానే ఉందని అనుకుంటున్నాను.
I hope you all liked my video. Um, A bit lengthy video, continuation miss అవ్వకుండా ఉండడానికి కానీ ఈ వీడియో కొంచెం లెందీ అయింది. నెక్స్ట్ వీడియో నుంచి షార్ట్ చేయడానికి ట్రై చేస్తాను videos. Hope you all like it. Please do like, share and subscribe. Thank you. Take care.